శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ముందుగా మకర రాశి అంటే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మకర రాశి కింద పరిగణిస్తాం. అయితే ముఖ్యంగా ఈ మాసం ప్రధాన గ్రహాల్లో మొట్టమొదటిదైనటువంటి గురుడు తృతీయ స్థానంలో మీనరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. ఈ గురుడు యొక్క తృతీయ స్థితి ఏదైతే ఉందో వీరికి అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతోంది. దాంట్లో మొట్టమొదటిగా మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మీరు చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో అఖండ విజయాల్ని నమోదు చేసుకుంటారు. సహజ సిద్ధంగానే పట్టిన పట్టు విడవకుండా అన్ని పనులు పూర్తి చేసేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి మకర రాశి వారికి ఈ గురువు యొక్క అనుగ్రహం వల్ల మంచి ధైర్య సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని వాటిని అమలుపరిచి వాటి యొక్క మంచి రిజల్ట్స్ పొందేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. ఈ మాసంలో నాయకత్వ లక్షణాలను పెంపొందింపజేసుకుంటారు. మంచి నాయకులుగా, ప్రజానాయకులుగా, అలాగే కుటుంబంలో ఒక కుటుంబ మంచి యజమానిగా కూడా గుర్తింపు తెచ్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరు చేయలేనటువంటి బాధ్యతల్ని నెరవేర్చి మీరు ఈ మంచి పేరు మంచి పేరు తెచ్చుకోవడం అనేటువంటిది ఈ మాసం మీకు అత్యంత ఆనందాన్ని ఇస్తుంది. సహజ సిద్ధంగానే స్థిరమైన జీవితం, స్థిరమైనటువంటి సంపాదన, స్థిరమైనటువంటి ఆలోచన ఉండాలని కోరుకునేటువంటి మకర రాశి వారికి మీ ఆలోచనలకి తగ్గట్టుగా ఈ మాసంలో గ్రహగతులు నడుస్తూ ఉన్నాయి. లౌకిక వ్యవహారాల్లో మీదే ముందంజ అవుతుంది. అంటే ఎవరు ఎన్ని రకాలైనటువంటి కుట్రలు చేసినా, కుతంత్రాలు చేసినా, రహస్య శత్రువులు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూసినా ఈ లౌకికమైనటువంటి విషయాల్లో, కుటుంబపరమైనటువంటి వ్యవహారాల్లో మీరు చక్కగా ముందంజ వేస్తారు. మీరు అనుకున్నట్లుగా కుటుంబాన్ని సెటిల్ చేయగలుగుతారు. మీ జీవితాన్ని కూడా చక్కగా తీర్చిదిద్దుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఈ గురుడు భాగ్యస్థానాన్ని వీక్షించడం వల్ల భాగ్య సంపదలన్నీ కూడా పెంపొందించేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. అటువంటి మంచి శుభ ఫలితాలన్నీ గురుగ్రహం ఈ మాసం మకర రాశి వారికి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ మకర రాశికి ఈ మాసంలో శని జన్మరాశిలో సంచారం చేయటం జరుగుతోంది. దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరికి ఏర్పడతాయి, ఏ ఇబ్బందులు ఏర్పడతాయి అనేటువంటి అంశాన్ని కనుక పరిశీలిస్తే ఈ మాసం ఎక్కువ కాలం శని ఉన్నటువంటి నక్షత్ర ఫలితాన్ని బట్టి శత్రు నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మకర రాశి వారికి, అందున ముఖ్యంగా మకర రాశిలో ఉన్నటువంటి ధనిష్ట నక్షత్ర జాతకులకి కొంత గడ్డు కాలం అని చెప్పవచ్చు. వారికి ఈ మాసంలో అనేక రకాలుగా ఇబ్బందులు ఏర్పడతాయి. స్థానభ్రష్టత్వం ఏర్పడుతుంది. ఉన్న ప్రదేశం నుంచి వెళ్ళవలసి వస్తుంది. శారీరకంగా మానసికంగా అతిగా శ్రమ చేయవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి, అంటే ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి జాతకులకి మాత్రం ఈ శని మంచి రాజయోగాన్ని ఇవ్వబోతున్నాడు. ప్రజా అనుగ్రహం ఏర్పడుతుంది. కుటుంబంలో చక్కగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. కుటుంబంలో ఒక గొప్ప మంచి యజమానిగా కూడా గుర్తించబడతారు. ఆర్థిక పరమైన అంశాల్లో మంచి లాభాన్ని కూడా సమకూర్చుకునేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. ఈ మకర రాశిలో ఉన్నటువంటి శ్రవణ నక్షత్రం వాళ్ళకి శని మిశ్రమ ఫలితాలు ఇస్తున్నాడు. కొన్ని ఆరోగ్య సమస్యల్ని ఇవ్వడం మినహా ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో శ్రవణ నక్షత్రం వాళ్ళు ఈ మాసం తప్పకుండా ముందంజ వేస్తారు. వారు ఏ రకమైనటువంటి వృత్తిలో ఉన్నా, ఉద్యోగంలో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా ఆర్థికంగా బలోపేతం అవటం అనేటువంటిది ఈ మాసం తప్పకుండా జరుగుతుంది. చతుర్థ స్థానంలో రాహువు, కుజుడు కొంతకాలం సంచరిస్తున్నారు. వీరి యొక్క స్థితి వల్ల కొద్దిగా దూర ప్రయాణాలు చేయవలసి రావటం, మాతృ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కొంచెం ఇబ్బందులు కలగటం అనేటువంటిది మకర రాశి వారికి చెప్పదగిన సూచన. మరి ముఖ్యంగా ఈ చతుర్థ స్థానంలో కుజరాహువుల యొక్క సంచారం దాదాపుగా మొదటి వారం పది రోజుల వరకు ఉంటుంది. ఈ ఉన్నంత కాలం సుఖానికి, సంతోషానికి దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. నిరంతరం శ్రమ చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఎంత శ్రమ చేసినా కూడా ఎగిరి దంచినా ఎగరకుండా దంచినా అంతే ఒడ్లు అన్న సామెత చందంగా ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అనేటువంటిది ఈ ఆగస్టు మాసంలో మొదటి పది రోజుల పాటు అంతగా కనిపించదు. ఆ తర్వాత నుంచి మాత్రం చక్కటి శుభ ఫలితాలు ఏర్పడతాయి. మీరు ఈ పది రోజులు చేసినటువంటి నిరంతర శ్రమ ఏదైతే ఉంటుందో దాని తాలూకు పూర్తి స్థాయి మంచి ఫలితాలని మిగిలిన ఇరవై రోజులు కూడా అనుభవించేటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా గోచరిస్తోంది. ఇక ఈ కేతువు దశమ కేంద్రంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల మకర రాశి వారికి ఉద్యోగంలో మంచి స్థితి ఏర్పడుతుంది. అయినప్పటికీ కేతుగ్రహ ప్రభావం వల్ల అప్పుడప్పుడు అనుకోకుండా జాబ్లో కొన్ని షాక్స్ తగిలే పరిస్థితి ఉంటుంది. ఇది ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి మాత్రం అనుకోని అవాంఛనీయమైనటువంటి ఆ జీవోలు రావటం, వాటిని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు వాటి రీత్యా కొన్ని ఇబ్బందులు పడటం అనేటువంటి జరిగే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ప్రైవేట్ ఉద్యోగుల పరంగా చక్కటి అభివృద్ధే కనపడుతుంది. ఈ కేతుగ్రహ ప్రభావం అనేటువంటిది ఈ ప్రైవేట్ ఉద్యోగస్తుల మీద, ముఖ్యంగా టెక్నాలజీని బేస్ చేసుకున్న వాళ్ళ మీద, అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళ మీద, అలాగే ఎవరైతే కమిషన్ వ్యాపారాలు చేస్తుంటారో, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తుంటారో వీళ్ళందరికీ కూడా వృత్తిపరంగా మంచి అభివృద్ధి అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ మకర రాశి వారికి మిగిలిన గ్రహాలైనటువంటి కుజ, బుధ, గురు, శుక్ర ఆ గ్రహాల యొక్క సంచారం రీత్యా ఈ మాసంలో కుజుడు, శుక్రుడు, రవి, బుధులు వారి వారి స్థానాలను మారడం జరుగుతుంది. వారి గ్రహ గతుల రీత్యా మీకు ఈ మాసం అంతా కూడా ఎన్ని కష్టాలున్నప్పటికీ, ఎంత నిరంతర శ్రమ చేయవలసినటువంటి పనులున్నప్పటికీ, అలాగే పట్టిన పట్టు విడవకుండా అనుకున్న కార్యాన్ని సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలిగినటువంటి మకర రాశి వారికి అన్ని కార్యక్రమాల్లోనూ ఆర్థికపరమైన అంశాల్లోనూ ముందంజ వేయటం అనేటువంటిది ఖాయంగా తోస్తోంది. అంతేకాకుండా స్త్రీ సంబంధమైన విషయాల్లో చక్కగా అభివృద్ధి గోచరిస్తోంది. జీవిత భాగస్వామితో మంచి సఖ్యత ఏర్పడుతుంది. గతంలో ఏర్పడినటువంటి వివాదాలు, విరోధాలు పూర్తిగా సమసిపోయేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఆగస్టు పదవ తేదీ తర్వాత నుంచి మిగిలిన ఈ శీఘ్ర గ్రహాల యొక్క సంచార రీత్యా చేసే గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోవటం అనేటువంటిది జరుగుతుంది. ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వారు వారి యొక్క వ్యాపార అభివృద్ధిని కోసం బ్యాంకులను అప్రోచ్ అవ్వటం, లోన్లు శాంక్షన్ చేయించుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ ఆగస్టు పది నుంచి ఈ నెలాఖరు వరకు ఉన్నటువంటి కాలంలో మకర రాశి వారు స్థిరాస్తులు కానీ, అంటే భూములు, పొలాలు, అలాగే సైట్లు, ప్లాట్లు, ఫ్లాట్లు వీటిల్లో ఏదో ఒక స్థిరాస్తిని కానీ లేదా కార్లు, బండ్లు వంటి చరాస్తులను కానీ తప్పకుండా కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబ జీవనం చాలా హాయిగా సాగుతుంది. అయితే ఎంత శ్రమపడ్డా కూడా తగిన గుర్తింపు లభించక కొంత మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటిది ఏర్పడుతుంది. ఇటువంటి ఆటంకాలు, ఇబ్బందులు, మానసిక ఆందోళన, శారీరక అనారోగ్యం అనేటువంటిది జన్మశని సంచారం వల్ల జరుగుతుంది కనుక ఈ మకర రాశి వారు ఈ మాసం ఒక్క శనీశ్వరుడికి మాత్రం పరిహారాలు పాటించండి. ఇలా పాటించేటట్లయితే మీకు సమస్త దోషాలు తొలగిపోతాయి. ఈ శనీశ్వరుడి యొక్క పరిహారం కోసం శనివార నియమాల్ని పాటించండి. అంతేకాకుండా శనివార నియమాలంటే ఉదయం పూట శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించి సాయంత్రం ఉపవాసం ఉండి భూశయనం అంటే నేల మీద ఒక చాప వేసుకుని పడుకునేటట్లయితే ఈ శనీశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.
ఇలా చేస్తే ఈ కాస్త శనీశ్వరుడి ఇబ్బంది కూడా తొలగిపోతుంది. మిగిలిన గ్రహాల యొక్క సంచారం బాగుంది గనక, అనుకూల అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి గనక మీరు తప్పనిసరిగా మంచి అభివృద్ధిని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఎన్ని కష్టాలున్నా, ఎంత సైకలాజికల్గా అంటే మానసికంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా మీరు చేసేటువంటి పనిలో ఒక గొప్ప విజయాన్ని నమోదు చేసి చక్కటి పేరును తెచ్చుకోవడం అనేటువంటిది సుస్పష్టంగా గోచరిస్తోంది. ఎవరైతే ఈ మకర రాశి వాళ్ళు ఉంటారో శనీశ్వరుడికి పరిహారం చేయడంతో పాటుగా మరొక రెండు పరిహారాలు చెప్తాను. వీటిని గనక చేసుకునేటట్లయితే ఈ మాసం అంతా మీకు ఎదురుండదు. గ్రహగతులన్నీ కూడా మీకు అనుకూలంగా మారడం వల్ల, పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల మంచి శుభ ఫలితాలు వస్తాయి. వాటిల్లో మొట్టమొదటిది ఏంటంటే కోతులకి ఆహారం పెట్టండి. ఈ కోతులకి ఆహారం పెట్టడం వల్ల మీరు చేసినటువంటి రుణాలు తీరతాయి. సంతానపరమైనటువంటి చిక్కులు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి ఆ చిక్కులు తొలగిపోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. రెండవది, నల్లటి కుక్కలకి ఆహారం పెట్టండి. కాలభైరవాష్టకాన్ని పఠించండి. ఈ మూడిట్లో మీరు ఏవి చేయగలిగినా కూడా తప్పనిసరిగా ఈ మాసం చక్కటి ఆర్థికాభివృద్ధిని, మంచి కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలన్నీ దృష్టిలో పెట్టుకుని మకర రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.